Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. ఇంక ఈరోజు పొద్దున్నే రాత్రి అన్నం మిగిలితే దాంతో పులిహోర చేస్తున్నాను అనమాట. ఇంకా చద్దన్నం అంటే పొద్దున్నే తినలేరు కదా, అందులో మా చిన్నమ్మాయి చద్దన్నం నేను తిన్నాను చెప్పిద్ది, అందుకని పులిహోర అయితే తినేసిద్ది అనమాట. అందులో పప్పులు అవి ఉంటాయి కదా, నోటికి బాగుండిద్ది అని పులిహోర ఎక్కువగా అడుగుతూనే ఉంటారు. ఇంక ఈరోజు అన్నం ఉంది కదా అని చేస్తున్నా, నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అవన్నీ వేయటానికి ఏంటంటే ఈరోజు పిల్లల స్కూల్లో మెగా పేరెంట్ మీటింగ్ ఉందంట. మా వాళ్ళ స్కూల్లోనే కాదు, అన్ని స్కూల్స్లోనూ ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉంది. ఇంకా కూర వచ్చేసి పప్పుచారు అయితే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని పంపించేసి నేను కొంచెం ఇల్లు అవి సర్దుకొని కొంచెం నీట్గా పెట్టుకొని నేను కూడా వెళ్ళాలి రెడీ అవి. అంటే స్కూల్ దగ్గరకంటే పిల్లల పేరెంట్స్ అందరూ వస్తారు కదా, కొంచెం నీట్గా రెడీ అయ్యి వెళ్ళాలి కదా నలుగురిలోకి వెళ్ళేటప్పుడు. ఇంకా పప్పుచారు అయితే కాగిపోయినాయి అనమాట. పిల్లలకి పెట్టేసి పంపించేసి ఇంకా నేను స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను.
Today I drawed about the topic of save the environment. Good afternoon, everyone.
పాడుతున్నాము. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలెందరున్న తల్లి భారతి మనకొకటి. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలెందరు ఉన్న తల్లి భారతి మనకొకటి. కులాలు వర్గాలెన్నున్నా భాషలు.
మన విద్యా నాయకుడు వారికి గట్టిగా ఒకసారి నుంచొని క్లాస్ కొట్టండి. ఎందుకంటే
Aishwarya, I am studying 9th grade. I delighted.
Good afternoon to everyone. My name is Sheikh Javid Abrar. I drawed about
మీరు ఏం చేస్తారో మీరు మీ క్లాస్ గుర్తుపెట్టుకోండి. వారి రిక్వెస్ట్, అందరు పేరెంట్స్ కూర్చోమని చెప్పండి. పేరెంట్స్ ఒకసారి రండి, ఏమండి ఎన్ని చూసుకుంటూ రావాలి మీరు లోపలికి. లక్ష్మణ్ గారు పేరెంట్స్ ఇన్వైట్ చేయండి, ఎన్ని చూసుకుంటూ వస్తారు వాళ్ళు. స్కూల్లో జరిగే ప్రతి యాక్టివిటీ పేరెంట్స్ చూపించాలి మీరు. అదే ఈ మీటింగ్ పర్పస్ అదే.
బాగున్నానండి.
ఏమండి ఉన్నా మేము పని చూడండి.
Very good morning to all the parents. It's very privileged to invite all you to this big event, which is a parents-teachers meeting. We request you to see all the activities that are doing by our students in the class and out of the class also. Our students are participating in different things like saying stories in the classroom, singing the songs, and here students are participating in drawing competitions and they are performing crafts. We request you all to see the talents of the flowering buds of our students.
Collect the papers and send them. Send them.
We request the IMS to provide each and every parent with a bottle of water, please.
10కో 10:30కో start చేస్తే అప్పుడు పేరెంట్స్ అందరూ వస్తారు కాబట్టి చూసుకుంటారు.
అవును అవును.
చేసేసి పంపించేస్తే ఉపయోగం అంతే కదా.
Welcome, welcome, welcome. Go and sit there.
Today we invited Dr. Sahiti Chandrapati Garu, who is a senior consultant in pediatrics and she is a neonatologist as well as she is from KIMS Hospital, Sikara. In classroom, our students are saying stories both in Telugu and English medium. And students are today saying stories in Hindi also. They are performing patriotic songs and they are
ఇంకా మా చిన్నమ్మాయి వాళ్ళ స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళాను అనమాట కొంచెం సేపు. మళ్ళీ తను ఫీల్ అవ్వకూడదు కదా, అమ్మ అక్క వాళ్ళ స్కూల్ దగ్గరికే వెళ్ళింది, మా స్కూల్ దగ్గరికి రాలేదు అని చెప్పి ఇంకా అట్లా వెళ్ళి ఒక గంట ఉండేసి వచ్చానమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేటప్పటికే 2 అయితే అయిపోయింది. అప్పటికి కూడా ఇంకా జరుగుతూనే ఉందన్నమాట. ఇంకా చాలే అని వచ్చేసాము. ఇంకా వచ్చి భోజనాలు అవన్నీ తిని కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ బట్టలు కుట్టే పని ఉండిద్దిగా మనకి, ఈ పని అయితే ఆగదు కదా. ఇంకొక డ్రెస్ అన్నా కుట్టుకుందాంలే అని డ్రెస్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి డ్రెస్సు, ఇది మా ఫ్రెండ్దేనమాట. తను కూడా టైలరే, కానీ తను ఎక్కువ కుట్టదు, కొంచెం బద్దకస్తురాలు అనమాట. అందుకని నాకే ఇచ్చింది, 2 డ్రెస్సులు ఇచ్చింది. ఇంక ఈరోజు ఒకటి కుడదాంలే, ఈసారి ఇంకొకటి కుడదాము అని ఇదైతే కటింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టైం కూడా 4 అయిపోయింది అనమాట, 4:30 అట్లాగా అవుతుంది. పిల్లలు కూడా వచ్చే టైం అవుతుంది. ఇంకా పెద్దమ్మాయికి లేదనమాట, మధ్యాహ్నం నేను వచ్చేటప్పుడే తీసుకొని వచ్చేసాను. ఇంకా చిన్నమన్నమాట. ఇంకా మా వారు కూడా ఇంటికాడే ఉన్నాడు. ఇంకా మా వారు వెళ్ళి చిన్నమ్మాయిని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చారు. ఇంకా తను హోంవర్క్ అయితే రాసుకుంటుంది అనమాట. కానీ కొంచెం మధ్య మధ్యలో గమనించుకుంటా చూసుకుంటా ఉంటే తన హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇంకా కటింగ్ చేసిన డ్రెస్సు స్టిచ్చింగ్ చేసుకుంటాను. అంటే యూకేజీ చదవకుండా ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోయింది, అన్నీ తెలియవు అనమాట. మధ్యలో కొన్ని నేర్చుకోలేదు కదా, అవన్నీ దగ్గరుండి నేర్పియాలి. ఇంకా హోంవర్క్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ డ్రెస్ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు స్కూల్ దగ్గర కొంచెం డాక్టర్స్ కొంచెం ఇద్దరు ఉంటే డాక్టర్స్ మరి ట్రైనర్సో తెలీదు. కొంచెం నేను కూడా ఒకసారి బీపీ అయితే చెకింగ్ అయితే చేయించుకున్నాను. అంటే కళ్ళు ఒక్కొక్కసారి కొంచెం కనిపించట్లా, బీపీ డౌన్ అవుతుందేమో అంటే ఒకసారి చూపించుకోమంటే చూపించుకున్నాను. పర్వాలా, నార్మల్గానే 110 ఉందన్నమాట. ఒక్కోసారి సరిగా కనిపించట్లా, కళ్ళు తెరిసే ఉన్నా కానీ కనిపించినట్టుగా పోదర పోదరగా అనిపిస్తుంది. ఎందుకన్నా మరి రాత్రిపూట కూడా మిషన్ కుట్టడం వల్లేమో చూపించుకోవాలి. లేకపోతే ఒక్కొక్కళ్ళు అంటారు బ్లడ్ తక్కువ ఉన్నా కానీ అట్లాగే ఉండిద్ది. నాకు డెలివరీ అయిన తర్వాత కూడా కొన్ని ఒక్కొక్కసారి అట్లాగే కనిపించింది అనమాట. అప్పుడు ఎవరో అన్నారు బ్లడ్ తక్కువ ఉన్నా కూడా అలానే ఉండిద్ది అని. తినాలి, క్యారెట్లు బీట్రూట్ అయితే వాడాలి. మిషన్ కూడా జాగ్రత్తగా చూస్తా కుట్టాలి కదా, కొంచెం కళ్ళు స్ట్రెయిన్ అవుతూ ఉంటాయి. మన దృష్టి దాని మీదే ఉండాలి, పక్కకు ఉండకూడదు. ఏదో కుట్టేసేటప్పుడు అట్టా పక్కకు చూసినా కానీ కుట్టు వంకర టింకర పోయిందనుకో మళ్ళీ బాగోదు కదా. ఇంకా డ్రెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు ఏం చేయకపోయినా ఖాళీగానే ఉన్నా. ఆ స్కూల్ దగ్గరికి ఈ స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చా ఊరికంటే పిల్లలు చేసిన ప్రాజెక్టులు అవన్నీ చూశాను. మా అమ్మాయి క్లాస్ పైన పైకి కిందకి 2 సార్లు అట్లా తిరిగాను. చిన్న స్కూల్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ కూడా పైనే మీటింగ్ అనమాట. వీళ్ళకి గ్రౌండ్లో పెడితే వాళ్ళకి పైన పెట్టారు. అట్లా పైకి ఎక్కి దిగి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చినాయి. నాకు ఇది ఒక్కటే ప్రాబ్లం అనమాట. ఈ కళ్ళు మసకలు అంటే అది పెద్ద సమస్య ఏం కాదులే, ఇప్పుడే కాబట్టి స్టార్టింగు. కాళ్ళు మాత్రం బాగా నొప్పులు వస్తాయి నాకు సాయంత్రం అయ్యేటప్పటికి. మిషన్ ఎంత మోటార్తో కుట్టినా కూడా ఇదొకటి మెయిన్ రీజన్ నాకు. అంటే ఇది వాటికి మామూలుగా తొక్కే మిషన్ ఉండేదిలే, తొక్కినప్పుడు వచ్చేది కాదులే కానీ మోటార్ అంటే ఖాళీ కూర్చొని ఓన్లీ ఒక ఏలుతోటి ప్రెస్సింగ్ చేయటం, ఒత్తిడంతా దాంతోనే కదా, అందువల్ల అయినా కావచ్చు. ఇంకా హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్కి లైనింగ్ సరిపోదు, పెద్ద సైజ్ డ్రెస్ అనమాట. ఆవిడ లావు అండ్ హైటు, వచ్చినంత బారు పెట్టేసేమన్నారు. 2 మీటర్ల లైనింగు టాప్కే సరిపోయింది, హ్యాండ్స్కి అయితే రాలేదు. ఇంకా హ్యాండ్స్కి ముందు వైపు గుంట తీసుకుంటున్నాను. ఇట్లా తీసుకుంటేనే మనకి బాగుండిద్ది అనమాట. Bye friends.